హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను ఒక మంచి స్వీట్ రెసిపీని అయితే చేసి చూపిస్తానండి. ఇది హెల్దీ రెసిపీ అండి. ఇది దీనికోసం ఇప్పుడైతే నేను రాగి పిండితో బూరెలను అయితే చేసి చూపిస్తున్నాను. దీనికోసం ఇప్పుడు నేను ఒక కప్పు వరకు రాగి పిండిని తీసేసుకున్నానండి. ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు గోధుమ పిండి తీసేసుకున్నానండి. రెండు కూడా మీరు రాగి పిండి తీసుకోవచ్చండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి బూరెలు అయితే. అందుకోసమని నేను ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు గోధుమ పిండి తీసేసుకున్నానండి. ముందుగా అయితే ఇవి ఒక బౌల్ తీసేసుకొని, బేసిన్ తీసేసుకొని ఇందులో అయితే రెండు పిండిలను కూడా వేసేసుకుందాం. ఈ విధంగా రెండు పిండిలు కూడా వేసేసుకోవచ్చండి. హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకున్నా పర్వాలేదండి. ఒక కప్పు రాగి పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకున్నా పర్వాలేదండి. చూడండి, ఇప్పుడైతే నేను నువ్వులను వేసుకుంటాను. ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులండి. ఎండు కొబ్బరి మీ దగ్గర ఉంటే ఎండు కొబ్బరి పొడిని అయితే ఈ విధంగా వేసేసుకోండి, బాగుంటాయండి బూరెలు. నేను ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకున్నాను. ఇందులోనే యాలకుల పొడి అండి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోండి. ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉన్నా సరే పర్వాలేదండి, తురిమేసుకొని కొద్దిగా వేడి చేసి వేసుకుంటున్నా పర్వాలేదు, బాగానే వస్తాయండి. నేనైతే ఎండు కొబ్బరి ఉంది, ఎండు కొబ్బరి వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. చూడండి, ఈ మాత్రం వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల స్వీట్ రెసిపీ ఏదైనా సరే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు వేసేసుకొని మొత్తాన్ని కూడా మంచిగా కలిపేసుకుందాం. ఈ విధంగా పిండిలు ఇంకా ఈ కొబ్బరి పొడి, నువ్వులు అన్నీ మంచిగా కలిసేటట్టు ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలండి. పూర్తిగా ఇది కలిపేసుకోవాలి ఈ విధంగా. చూడండి, ఇప్పుడు మనకి పిండి అయితే కలిపేసుకున్న పిండి పక్కన పెట్టేసుకొని బెల్లం అయితే కరిగించుకోవాలండి. 2 కప్పులు నేను పిండికి 1 కప్పు బెల్లం తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లాన్ని అయితే కరిగించుకుందామండి. పాకం ఏం అవసరం లేదండి, కరిగించుకుంటే సరిపోద్ది. చూడండి, బెల్లం కరిగించుకోవడం కోసం నేనైతే ఒక చిన్న కడాయి తీసేసుకొని ఇందులో అయితే ఈ 1 కప్పు బెల్లాన్ని అయితే వేసేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. ఈ విధంగా వేసేసుకొని ఒక పావు కప్పు వరకు వాటర్ వేసేసుకోండి. ఇది కరిగితే సరిపోద్దండి, మనకి ఎటువంటి పాకం కూడా రావాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా ఈ బెల్లాన్ని కరిగించుకోవాలండి.
కలుపుకుంటూ కరిగించుకోండి. చూడండి, బెల్లం అయితే మనకి కరిగిపోయిందండి. చూసారా, ఎక్కడ కూడా బెల్లం లేకుండా ఈ విధంగా కరిగించుకోవాలండి. కరిగించుకొని ఇప్పుడు ఇదైతే ఫిల్టర్ చేసేసుకోవాలండి. ఇందులో ఉన్న చెత్త అది పోద్దండి. ఇప్పుడు ఇది పిండిలో వేసేసుకుందాం ఫిల్టర్ చేసేసుకొని. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని పిండిలో వేసేసుకోవాలండి. వేడిది వేసుకున్నా పర్వాలేదండి. ఇదైతే ఫిల్టర్ చేసేసుకొని ఈ విధంగా వేసేసుకోవాలి. మొత్తం కూడా వేసుకోవాలండి. ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు మనం బెల్లం వాటర్ అనేది వేడిది వేసాం కదండి, కొద్దిగా చేయి కాలుతుంది. అందుకోసమని ఈ విధంగా గరిటెతో ఈ విధంగా కలిపేసుకోవాలి. ముందైతే ఈ బెల్లం వాటర్ పట్టేటట్టు ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలండి పిండి మొత్తానికి. ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని తర్వాత కొద్ది కొద్దిగా చేత్తో చపాతీ పిండిలా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకున్న తర్వాత ఇందులో మీరు వాటర్ అయినా వేసుకోవచ్చు, పాలనైనా గోరువెచ్చటి పాలనైనా వేసుకొని కలుపుకోవచ్చండి. నేను టేస్టీగా రావడం కోసం అయితే గోరువెచ్చగా పాలనైతే వేడి చేసుకొని ఈ విధంగా గోరువెచ్చగా ఉండేటప్పుడు ఇవైతే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇదైతే కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ చపాతీ పిండిలా కలిపేసుకోవాలి. చపాతీ పిండిలా అంటే కొద్దిగా లూజ్గా కలిపేసుకోవాలండి. ఇదైతే తొందరగా గట్టి పడిపోద్ది కదా, అందుకోసం అని కొద్ది కొద్దిగా పాలను వేసుకొని లూజ్గా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి బూరెలను అయితే, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ విధంగా ఇంకొద్దిగా మిల్క్ని అయితే వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా వేసేసుకొని కొద్దిగా లూజు లూజుగా ఉండేటట్టు కలిపేసుకోవాలి. చూడండి, పిండి అనేది ఈ విధంగా ఉండాలండి, మనకి గట్టిగా లేకుండా ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు పిండి అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇది పక్కన పెట్టేసుకొని ఆయిల్ కూడా నేను వేడి చేసుకుంటున్నానండి. ఇవైతే అప్పాల్లాగా ఒత్తేసుకుందామండి. ఒక కవర్ తీసేసుకొని, లేకపోతే అరిటాకు తీసుకొని అయినా ఒత్తేసుకోవచ్చు. పిండి అయితే మనకి ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు ఇవైతే ఎలా ఒత్తేసుకోవాలో చూపిస్తానండి. చూడండి, ఇటువంటి నేనైతే ఒక కవర్ తీసేసుకున్నానండి. లేకపోతే మీ దగ్గర అరిటాకు ఉన్న తీసుకోవచ్చు, ఏదైనా ఆకు మీద అయినా వేసి చేసుకోవచ్చండి. నేనైతే ఒక కవర్ తీసేసుకున్నాను. దీనికి నెయ్యి అయినా ఆయిల్ అయినా చిన్నది అప్లై చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా నేనైతే నెయ్యిని వేసుకుంటున్నాను. ఈ విధంగా అప్లై చేసేసుకొని చిన్న చిన్న ఉండలుగా ముందైతే తీసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ఉండలను చేసేసుకొని ఇదైతే ఈ విధంగా మనకి అప్పాలు ఏ విధంగా అయితే చేసేసుకుంటామో ఆ విధంగా చూడండి.
ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసేసుకోవాలండి. ఒక 4 లాగా చేసేసుకొని తర్వాత అయితే ఇవి వేసేసుకుందామండి. అన్నీ కూడా ఇదే విధంగా చూడండి, ఈ విధంగా చేసేసుకొని ఈ విధంగా అప్పాల్లాగా చరిచేసుకోవడం అండి. అంతే అండి, ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండు అయితే మనకి రెడీ అయిపోయింది. ఇవి వేగేసరికి మరో రెండు అయితే చేసేసుకుందాం. ఒక 4 4 చొప్పున చేసేసుకోండి ఈ విధంగా. చూడండి, ఈ విధంగా చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఆయిల్ కూడా వేడయిందండి, వేయడం స్టార్ట్ చేద్దాం. ఇదే విధంగా వేసుకుంటూ వేయించుకోవాలండి బూరెలను అయితే. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ కూడా వేడిగా చేసి ఉంచేసుకున్నానండి. చూడండి, ఆయిల్ కూడా మనకు వేడయిందండి. ఇప్పుడైతే వేయడం స్టార్ట్ చేద్దాం. ఒక 4 4 చొప్పున చూడండి, ఒక 3 లాగా చేసేసుకున్నానండి. చేసేసుకొని ఇప్పుడైతే ఒక్కొక్కటిగా వేసుకుందాం. మాడకుండా ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని వేయించుకోండి. ఈ విధంగా ఒక 3 4 చొప్పున వేసేసుకోండి. చూడండి, నేను ఒక 4 లాగా వేసుకుంటున్నాను. వేసుకొని మాడకుండా ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని లోపల వరకు వేగే వరకు ఇవైతే వేయించుకోవాలండి. మనం వంట సోడా కూడా వేసుకోవచ్చండి, కానీ నేనైతే వేయట్లేదండి. మీకు కావాలంటే ఇంకా పొంగుతూ రావాలంటే వంట సోడా కూడా వేసుకోండి. వంట సోడా వేసామంటే తొందరగా ఇవి పొంగుతాయండి. ఇవి ఈ విధంగా రెండు వైపులా మంచిగా వేగేటట్టు ఈ విధంగా తిప్పుకుంటూ వేయించుకోండి. చూసారా, మనం వంట సోడా వేయకపోయినా సరే మనం పిండిని ఈ విధంగా కలిపేసుకున్నాం కాబట్టి మంచిగా పొంగుతూ వస్తాయి చూడండి బూరెలు. ఈ విధంగా తిప్పుకుంటూ వేయించుకుందాం. చూడండి, మనకైతే రాగి బూరెలు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇవైతే తీసేసుకుందాం. ఈ విధంగా ఒక ప్లేట్లో తీసేసుకుందాం అండి. చూడండి, ఈ విధంగా తీసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా ఒక 4 లాగా మళ్ళీ వేసుకుందాం అండి. ఫ్లేమ్ అయితే పూర్తిగా సిమ్లో ఉంచేసుకోవాలి మనం అవి రెడీ చేసేలోపు అయితే. సేమ్ ఇదే విధంగా అండి మొత్తం కూడా అన్నీ చేసి చూపిస్తానండి. మనం వేసేటప్పుడు ఇవి వేయించేటప్పుడు పిండి పైన మూత పెట్టేసుకోవాలండి, పిండి ఆరకుండా. ఈ విధంగా మొత్తం కూడా వేసి చూపిస్తానండి. చూడండి, రాగి పిండితో చేసిన బూరెలు అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే చేసేసుకోండి, హెల్త్కి చాలా మంచిదండి. పిల్లల లంచ్ బాక్సుల్లో స్నాక్స్గా కూడా పెట్టుకోవచ్చండి. ఇవి అయితే చాలా మంచిదండి. మనం అన్నీ కూడా హెల్త్కి సంబంధించినవి వేసుకున్నాం కాబట్టి ఇది చాలా మంచిదండి హెల్త్కి అయితే. ఈ విధంగా అయితే చేసేసుకోండి. చూడండి, పొంగుతూ వచ్చే చూసారా.
చూడండి, ఈ విధంగా అయితే వస్తాయండి. ఇంకా మీకు వంట సోడా వేసుకోవాలనుకుంటే వంట సోడా కూడా వేసుకోవచ్చండి, ఇంకా గుల్లగా వస్తాయి. చూసారా, ఈ విధంగా వస్తాయండి మనకైతే. సూపర్గా ఉన్నాయండి, టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి. మనం కొబ్బరి పొడి నువ్వులు వేసుకున్నాం కదా, టేస్ట్ అయితే సూపర్గా వచ్చాయి. ఈ విధంగా అయితే చేసేసుకోండి, స్మూత్గా మంచిగా ఉన్నాయండి. ఈ విధంగా అయితే బూరెలను చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉన్నాయి, హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇవైతే. మీరు కావాలంటే 2 కప్పుల్లో హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకోండి, కప్పున్నర వరకు రాగి పిండి వేసేసుకోండి. ఆ విధంగా చేసుకున్న బాగానే వస్తాయండి, చాలా టేస్టీగా ఉన్నాయండి బూరెలు అయితే. ఈ విధంగా చేసి అయితే ఇంట్లో పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈ విధంగా చేసి పెట్టండి, చాలా మంచిదండి ఇవి, ఇష్టంగా తింటారు. ఈ రాగి పిండితో చేసిన ఈ బూరెల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.